ఎఫెక్ట్లో వెళ్తుంది. That is where we are thinking. ఇప్పుడు బీపీసీఎల్ ఉంది, 92,000 కోట్లు ఖర్చు పెడతా ఉంటున్నారు 5 ఏళ్లలో. మేము 4 ఏళ్లలో చేయమంటున్నాం. వాళ్లకు ఇచ్చిన ఆదాయంలో 75% తిరిగి వాళ్ళకి ఇచ్చేట్టుగా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటికి కూడా ఇవ్వాలి సార్.
ఎవరైనా అంతే వ్యాపారం, వాళ్ళ కంపెనీ వ్యాపారాలు ఇవన్నీ. లేకపోతే వేరే రాష్ట్రానికి పోతారు, ఇక్కడ పోతే.
సార్, ఇప్పుడు కంట్రీలో ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఎవరైనా హైబ్రిడ్ మోడల్లో ప్రైవేట్ ప్లేయర్స్
రాజస్థాన్లో చేశారు. రాజస్థాన్
ఎంత ప్రాజెక్ట్ సార్? ఎంత వాల్యూ?
25,000 కోట్లు, 20,000 కోట్లు చేశారు. ఎంత అనేది ఐడియా ఉందా? 20,000-25,000 crores.
అంటే వాళ్ళకి రీపేమెంట్ మోడ్ ఏంటి?
గవర్నమెంట్ పే చేస్తుంది
అంటే వచ్చే ఇన్కమ్
ఇన్కమ్ మీద. ఇప్పుడు ఒకసారి ఇన్కమ్ పెరిగిపోయిన తర్వాత జిఎస్టీ ఇవన్నీ పెరిగిపోతాయి, పర్ క్యాపిటా జిఎస్టీ అన్నీ పెరిగినప్పుడు పే చేయడం పెద్ద కష్టం కాదు. అదే మీరు కన్స్ట్రక్ట్ చేయడం ఆఫ్టర్ 10 years అయితే డబుల్, వచ్చే ఆదాయం కూడా రాదు. That is where opportunity cost and returns both you have to work it out.
Sir, రెండో తారీఖున డయాఫ్రమ్ వాల్ సంగతి ఏంటి సార్?
ఇది
డయాఫ్రమ్ వాల్ రెండో తారీఖున వేస్తున్నారు. రెండో తారీఖున డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేస్తున్నారు.
డయాఫామ్ వాళ్ళు అది పోలవరంలో అది కంటిన్యూ చేస్తాం, కంప్లీట్ చేస్తాం. అది ఎట్లా మనం పోయి వచ్చాం, దానికి ఒక డేట్ ఇచ్చాం, దాని ప్రకారం అన్నీ స్టార్ట్ అవుతాయి. నేను కూడా ఒకసారి పోయి వస్తాను మళ్ళీ ఒకసారి.
ఇది ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ కూడా కలిపే సార్?
అన్నీ కలిపి.
సార్, ఇది ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయండి రిజర్వ్స్? కంప్లీటెడ్ రిజర్వర్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళ రిజర్వాయర్లు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండవు. వాళ్ళు నీళ్లు మనకు లాస్ట్ మైల్లో ఇస్తేనే యాన్యుటీ ఇస్తూ ఉంటాం.
అంటే గవర్నమెంట్ అంటే ప్రయాణం ఇంత అని పే చేసుకుంటూ వెళ్తారండి.
మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేయాలి, అంతే.
వాళ్ళ ఊరికి ఇన్వెస్టర్స్ అంతే.
ఇన్వెస్టర్స్ అంతే, రోడ్డు మారిగా
దీని సెస్ లాంటిది ఏమన్నా?
అంటే కన్స్ట్రక్షన్ వాళ్ళే చేస్తారు.
సార్, ప్రాజెక్టుల నిర్వహణ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటుందండి, లేకపోతే మన దగ్గరే ఉంటుందా?
How government will get the money, sir?
ప్రాజెక్ట్ మన ప్రజల దగ్గర ఉంటుంది.
అదంటే గవర్నమెంట్.
ఇప్పుడు రోడ్డు ఉందనుకోండి, రోడ్డు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాం. ఏమి ఇచ్చాం మనం? 20 ఏళ్ళకు రోడ్డు ఇచ్చాం. వాడు వచ్చిన డబ్బులు తీసుకుంటాడు, అక్కడ ఇది చేస్తారు. అక్కడ ఈ మోడల్లో ఏంటంటే మనం ఇస్తాం డబ్బులు, అది మెయింటైన్ చేస్తారు, వాటర్ ఇస్తూ ఉంటారు. వాటర్ ఇవ్వకపోతే డబ్బులు రావు వాళ్ళకు.
సెస్ కలెక్ట్ చేస్తారండి వాళ్ళు.
Cess or taxes?
cess అయినా లెవీ చేస్తారా?
ఏమండి,
సెస్ వేస్తారు దాని మీద. వాటర్ వాళ్ళు ఇచ్చిన.
వాటర్ మీద వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అన్నీ చూసుకున్న తర్వాత మనం ఇంత అని డబ్బులు పే చేస్తాం. ఎవరైనా ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తే మనం కొంత ఇస్తాం, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనం పెడతాం, మనం ఎంత పెట్టగలుగుతాం, అక్కడి నుంచి టెండర్ పిలుస్తాం.
అంటే కన్జ్యూమర్స్ మీద సెస్ ఏమైనా వేస్తారని అడుగుతాను.
లేదు, కన్జ్యూమర్ మీద వేయం, state government వెళ్ళి బేర్ it.
How the government will get the money?
నాకు ఇండైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది, ఆ బెనిఫిట్ మీద బేర్ ఖర్చు పెట్టచ్చు, not direct. ఎందుకంటే ఇక్కడంతా మనం డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఓన్లీ రాయలసీమలో బ్యాక్వర్డ్ ఏరియా పైన పోయేసి మీరు డబ్బులు కట్టడం కరెక్ట్ కాదు. We won't ask them.
Sir, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుల నుంచి వచ్చే నీళ్ళు అవన్నీ కూడా దీంట్లో కాల్కులేట్ చేశారా సార్? అన్నీ మెర్జ్ చేశారా?
అవన్నీ ఎక్కడ వచ్చిన వాటర్ అంతా తీసుకుంటాం.
శ్రీశైలం, కేసీ కెనాల్, తుంగభద్ర,
అవన్నీ కూడా తుంగభద్ర, శ్రీశైలం, ఆడి నుంచి వచ్చి కృష్ణ, అన్నీ. ఈవెన్ కెనాల్స్లో వచ్చే వాటర్ కూడా ఆ రివర్లో పెట్టాలని, ఆ కాలువలో పెట్టాలని. శారదా ఉంది, ఇంకొక వాగుంది, ఆ వాగుల్లో వచ్చే వాటర్ కూడా అందులో పెట్టాలని. సో that cost effective మోడల్ని కన్సీవ్ చేస్తున్నాం.
ఇదంతా డిపిఆర్ అయిపోయింది సార్.
డిపిఆర్ తయారు చేస్తున్నాం. కాన్సెప్ట్ పేపర్ ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తున్నాం. తర్వాత మేము డిపిఆర్ కూడా తయారు చేస్తాం. ఒక 2-3 నెలల్లో నేను టెండర్స్ పిలుస్తాం.
సార్, 3 ఏళ్లలో ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఒకవేళ అమౌంట్ అంతా ఉండి తర్వాత ఎన్ని ఏళ్ళలో రిటర్న్స్ వస్తాయంటారు? అంటే మొత్తం ఆ కాస్ట్ 80,000 క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో మనకి రిటర్న్ వస్తుందంటారు ప్రొడ్యూస్ ద్వారా?
మీకు ఎకానమీ మల్టిప్లైర్ ఎఫెక్ట్లో సిఏజిఆర్ కింద వెళ్తుంది. మీరు ఆ డబ్బులు పే ఇప్పుడు కాస్ట్ మీకు ఒకసారి చూస్తే ఎవ్రీ 5 ఇయర్స్ డబుల్ అవుతుంది అనుకోండి, 40-50% పెరుగుతుంది. 10 ఇయర్స్ డబుల్ అవుతుంది. ఇది మళ్ళీ మనం కట్టలేము. రెండోది, ఇప్పుడు కట్టి 3 ఏళ్ళు అయిన తర్వాత మనకు రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనకు వేరే వాళ్ళు ఇలాంటి ప్రాజెక్ట్ కట్టడానికి కూడా అవకాశాలు లేవు. మనకు అవకాశం ఉందంటే only the reason very cost effective. రెండోది గోదావరిలో నీళ్లు ఉన్నాయి కాబట్టి.
అంటే 80,000 క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో రిటర్న్ వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఆ క్యాలిక్యులేషన్ ఎకనామిక్ యాక్టివిటీని బట్టి 15% గ్రోత్ వచ్చిందనుకోండి, నేను చూపించాను కదా మీకు $43,000 per capita income by 2047 20 ఇయర్స్లో, 23 ఇయర్స్లో $2.4 trillion US economy Andhra Pradesh, 2.4 trillion. ఇప్పుడు 2,500 నుంచి $3,000 మన ఆదాయం. ఇది 14 టైమ్స్ పెంచాలి. This is where calculations.
Sir, Penna Godavari link government of India push చేస్తుంది కదా, అవి వదిలేసినట్టే కదా సార్?
ఎక్కడ లేదు, అది ఊరికే పేరే,
అది మన వెహికల్ కూడా కాదు సార్.
అది వెబులు కాదు, అది వచ్చేది కాదు, నీళ్ళు వచ్చేది కూడా కాదు. అది
సార్, ఇప్పుడు inter basin transfer, water transfer చేస్తున్నాం కదా, అదర్ స్టేట్ నైబరింగ్ స్టేట్స్తో మనకి ఇబ్బందులు ఏం రావా?
ఇప్పుడు ఇంటర్ బేసిన్ అంటే విత్ ఇన్ the స్టేటే కదా. బేసిన్ ఉండొచ్చు, విత్ ఇన్ the state. సముద్రంలో పోయిన నీళ్ళు మనం తీసుకుంటున్నాం, వాళ్ళు ఏం తీసుకోవడం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ పైన తీసుకుంటున్నారు, లేకుంటే రేపు పైన కట్టుకుంటే కట్టుకుంటారు ఎవరిన శక్తి ఉంటే, అది వేరే విషయం. ఇప్పుడు మహారాష్ట్ర కట్టారు కృష్ణా పైన, మనం ఆపగలిగామా? ఆపలే కదా. కర్ణాటక కట్టారు, ఆపలేకపోయాం కదా. ఇవన్నీ ఉంటాయి. అల్టిమేట్గా water is water. How to harness water utmost efficiently for our community.
అన్ని దానికి కిందకు వచ్చాక వరదలు
అదే అందరూ అయిపోయిన తర్వాత మొన్నటి వరకు మనం వరదల్లో ఉన్నాం. ఇప్పుడు ఆ నీళ్లు వాళ్ళందరూ డబ్బులు వచ్చేంత కట్టేసుకుంటున్నారు. ఒకప్పుడు నిన్న కూడా సఫరర్స్ మనమే కదా. పైన నీళ్లు పడ్డాయి, వాళ్ళు ఆపరు. ఆపకపోతే నీళ్ళు ఎక్కడ వస్తాయి? ఇక్కడికే వస్తాయి. మనం ఇంకా కిందికి పంపడానికి సముద్రంలోకి పంపిస్తున్నాం. విజయవాడ, రాజమండ్రి ఈ ఏరియాలో next Andhra Pradesh sea, that is where.
Sir, ఇప్పుడు ఈ వాటర్ సార్, ఇప్పుడు వాటర్ లిఫ్ట్ చేస్తున్నాం. 4000 మెగావాట్లు మీరు పవర్ చూపించారు.
అవును,
4000 మెగావాట్లకి ఫర్ యానం ఎంత ఖర్చు వస్తుంది సార్? దాని మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది?
అవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తాం. దానికంటే కూడా 4000 మెగావాట్ల పవర్ మనం వాడి ఈ నీళ్లు తీసుకపోతే పంపుడ్ ఎనర్జీ కింద 5 times 10 times చేయొచ్చు. పంపుడ్ ఎనర్జీ వస్తే solar, wind, pumped energy is a combination green ఎనర్జీకి. రాయలసీమకు నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ మళ్ళా కూడా పంపుడ్ ఎనర్జీ ద్వారా కిందికి పైకి ఇది చేస్తే రీసైక్లింగ్ అయితే పీక్ టైంలో ఎనర్జీ వస్తుంది. మీకు సోలార్ అంతా మార్నింగ్ ఎండ్ ఉంటే వస్తుంది, ఈవినింగ్ విండ్ వస్తుంది. విండ్ కూడా మనకు ఎక్కువ అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే గ్యాప్ వచ్చినప్పుడు పంప్డ్ ఎనర్జీ పెట్టుకుంటే మళ్ళీ పంప్డ్ ఎనర్జీ ద్వారా వస్తుంది. ఈ మూడు బ్యాలెన్స్ చేస్తే బ్యాటరీ కంటే కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుంది. ఇవన్నీ గ్రీన్ ఎనర్జీ. గ్రీన్ ఎనర్జీతో నెక్స్ట్ లెవెల్ నువ్వు గ్రీన్ హైడ్రోజన్ ఇవ్వవచ్చు. ఈరోజు మేము క్లియర్ చేసిన ప్రాజెక్ట్ కూడా మీరు చూస్తే గ్రీన్ కో గ్రీన్ హైడ్రోజన్. అది ఒరిజినల్గా నాగార్జున ఫెర్టిలైజర్స్ని ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ చేసి గ్రీన్ ఎనర్జీ పోతున్నారు. అదే మరి స్పెక్ట్రమ్ ఒక యూనిట్ ఉంటే దాన్ని కూడా తీసుకొని దాంట్లో కూడా వెళ్తున్నారు. This is the future. ఇప్పుడు అందుకే విశాఖపట్నంలో ఎన్టీపీసీ అండ్ జెన్కో 1,50,000 కోట్లతో గ్రీన్ హైడ్రోజన్కి వెళ్తున్నాం. అది కూడా మళ్ళీ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ మీకంతా solar, wind, pumped energy. Now ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అవుతున్నారు. వన్స్ గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అయినప్పుడు ఇండస్ట్రీస్ కూడా ఆ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు not only కార్లు, ఈవీ వెహికల్సే కాకుండా even flights, boats, everything green ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. లేకపోతే యూరోప్ అంతా కూడా ఎక్కువ పెనాల్టీస్ వేయడం, లేకుంటే డ్యూటీస్ పెంచేయడం అనేది చేసేస్తున్నారు ఆ ప్యారిస్ కమిట్మెంట్ ప్రకారం. So this is the bigger subject. మీరు కూడా అప్పుడప్పుడు మీతో మాట్లాడితే తప్ప, లేకుంటే మీరు ఏదో ఓ సరే ఏదంటే అది రాసుకుంటూ ఉంటూ కూర్చుంటే కాకుండా బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలి. Future, what is future? Energy is future. అందుకే నేను చెప్పాను cost optimization of fuel and energy, that green energy.
ఇప్పుడు ఒక ఈ ఇయర్ మేము పెట్టుకున్నది 5 రూపాయల 13 18 పైసల నుంచి 4 రూపాయల 80 పైసలు తగ్గించాలని ఆవరేజ్ యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్. దాన్ని ఏ విధంగా చేస్తున్నామంటే దానికి కొన్ని ఐడియాస్ ఇచ్చాను. కుసుమ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకొని సబ్ స్టేషన్లు కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర లేదంటే వాళ్ళ పంప్ సెట్ దగ్గర పవర్ జనరేట్ చేయడం, వాళ్ళు వాడుకొని మిగిలింది గ్రిడ్కి ఇవ్వడం. రెండోది సూర్యఘర్ మీద ఇంటిపైన కరెంట్ ఉత్పత్తి చేసుకుని వాళ్ళు వాడుకోవడం, మిగిలింది ఇవ్వడం, మళ్ళీ అవసరం తీసుకోవడం. సో ఇన్నోవేటివ్గా వెళ్తున్నాం ఇవన్నీ. ఒక 5 ఏళ్లలో మీరు కొంతవరకు మార్పులు చూస్తారు.
కియా కూడా నీళ్ళు ఇవ్వటం వల్లే వచ్చింది కదా సార్. కియా సార్, పెనుగొండ దగ్గర గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి లాస్ట్ టైము నీళ్ళు ఇవ్వటం వల్లే అది వచ్చింది సార్.
గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి నీళ్లు ఇచ్చాం కాబట్టి వచ్చారు. ఈరోజు వన్ ఆఫ్ the best ఏరియాగా తయారైంది. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగింది, అక్కడ ఒకప్పుడు ఏమీ లేని ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది,
కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్, కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్.
కోట్లకి వెళ్ళింది,
అక్కడ నుంచి బెంగళూరుకి కూడా చాలా ఎక్కువ కనెక్టివిటీ కూడా పెరిగింది.
కనెక్టివిటీ పెరిగింది, ఈజీ అవుతుంది. ఇప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడు కోపర్తి
ఇంకా పెరిగితే బెంగళూరుకు బాగా యూజ్ ఉంటుంది.
వాటర్ ఉంటే అక్కడంతా కూడా ఓర్వకల్, కోపర్తి, ఈ యొక్క బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్, ఆ హైవే అది ఇప్పుడు ఉండేది కాకుండా రేపు రాబోయే రోజుల్లో 8 లైన్ చేయడం, ఇవన్నీ మొన్న కూడా నేను రైల్వే మినిస్టర్తో మాట్లాడేటప్పుడు చెప్పాను.
హైవే.
ఈ 4 సిటీలు 4 కోట్ల జనాభా, హైదరాబాద్, బెంగళూరు, అమరావతి, చెన్నై. ఎటు రావాలన్నా బుల్లెట్ ట్రైన్కి 45 minutes to 1 hour సిటీలో తిరిగినట్టే. ఇప్పుడు అహ్మదాబాద్ వచ్చింది, ఆ బుల్లెట్ ట్రైన్ బాంబేకి వచ్చింది. దీనికంటే బెస్ట్ ఇది ఎక్కడా లేదు ఇండియాలో. Circuit I can say one of the best circuit. దాంట్లో మళ్ళీ అమరావతి సెంట్రల్ లొకేటెడ్. ఎందుకంటే బెంగళూరు టు హైదరాబాద్, బెంగళూరు టు చెన్నై కొంచెం డిస్టెన్స్, కానీ అమరావతి ఈ సర్క్యూట్లో కొంచెం కన్వీనియంట్ సర్క్యూట్ ఇది. ఇటు చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ నియరెస్ట్ ఇది. నియరెస్ట్ కాబట్టి it is more advantage for us రేపు రాబోయే రోజులు.
గతంలో మీరు హైపర్ లూప్ అనే టెక్నాలజీ ద్వారా ఎంత వేగంగా వెళ్ళొచ్చు అన్నారు, దాని ప్రాజెక్ట్ ఏమైంది సార్ ప్రజెంట్?
అప్పుడు కూడా ఆలోచించాను, ఈ మధ్య కూడా చూస్తున్నా అప్పుడు పేపర్లో హైపర్ లూప్ ఉందని, కానీ ఇంకా రాలా. అవన్నీ కూడా మనకు కాస్ట్ ఎఫెక్టివ్గా బ్రేక్ త్రూస్ రాలా. అప్పుడు ఒక అతను వచ్చి నాకు ప్రజెంటేషన్ చేశాడు,
లేపాక్షి
కాదు ఎలాన్ మస్క్ కాదు, వేరే వాళ్ళు చేశారు.
సార్, ఈ లేపాక్షి నాలెడ్జ్ మన ల్యాండ్స్ ఏమైనా ఆలోచన చేశారా?
అవి కూడా చూస్తున్నాం ఏం చేయాలనేది. అది దీనికి వెళ్ళింది, వాటి కాల
ఎన్సీఎల్టీ కింద.
ఎన్సీఎల్టీకి వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడు ముందు ఆ ల్యాండ్ ఏం చేయాలని will work it out. Private పీపుల్కి వెళ్ళింది మళ్ళా
గవర్నమెంట్ తీసుకునే అవకాశం ఉందండి.
తీసుకోకపోయినా రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు కదా, వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఏం చేయాలో పబ్లిక్ పర్పస్కి వాడతాం, చూస్తాం, దాన్ని శ్రద్ధ పెడతాం. ల్యాండ్ కావాలి, కొంత ల్యాండ్ ఉంటే మనం ఏ పనులు చేయొచ్చు. ల్యాండ్ అంతా కూడా వస్తే ఈజీ అవుతుంది. Will work it out. మీరు ఈ రోజంతా దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరంతా అటు ఇటు డీవియేట్ అయ్యారనుకోండి, అసలు సబ్జెక్ట్ దీని మీద నేను మిమ్మల్ని పిలిచిందే మీరు దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి, మీరు రాసే దాని మీద ప్రజలను ప్రభావితం చేయడానికి మిమ్మల్ని పిలిచాను నేను. నేరుగా చెప్తే తప్ప ఇది అర్థం కాదు చాలామందికి.
సార్, ఇప్పుడు ఈ వరికపూడిసెల ప్రాజెక్ట్ కూడా ఇందులో ఏమైనా కవర్ అయ్యేటువంటి అవకాశం ఉందా సార్?
ఏదమ్మా?
వరికపూడిసెల పల్నాడు అది సార్.
అది వేరే, అది వేరే, అది సెపరేట్. అది ఎట్లా చేస్తాం, అది సెపరేట్ ప్రాజెక్ట్. నేను అది పంపించమంటాను. ఇప్పుడు ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా మా డిపార్ట్మెంట్ వెళ్ళాం, they will give you all the details.
Sir, 2025 gift ఇదేనా సార్? రాష్ట్ర ప్రజలకి 2025 గిఫ్ట్ ఇదేనా?
అదే కోరుకుంటున్నా. అందుకే నేను ఒకరోజు ముందు పెడుతున్నా. రేపు ఎట్లా దీనికి పోతాం, ఎల్లుండి నుంచి ఫస్ట్ వస్తుంది. నూతన సంవత్సరంలో 5 కోట్ల మంది ఆలోచించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, న్యూ ఇయర్ బెస్ట్ విషెస్. అదే సమయంలో ఒక new idea I'm floating before public to discuss, debate, guide me, take forward.
Sir ఒకసారి
ఇది మన not only మన కోసమే కాకుండా భావితరాల కోసం ఈ ప్రాజెక్ట్.
సార్ సందేహం సార్, అది ఇంకా కొద్దిగా క్లారిటీ కోసం అడుగు.
ఇది
ఇప్పుడు ఇందాక మనం ప్రైవేటు ఇన్వెస్టర్స్ వస్తారు, వాళ్ళకి మనం ఏదన్నా అంటే వాళ్ళ నిర్వహణలో ఏదన్నా గ్యాప్ వైబిలిటీ ఉంటే మనం స్టేట్ గవర్నమెంట్ అడ్జస్ట్ చేస్తామని చెప్పాం. మిగిలింది వాళ్ళు ఎట్లా తీసుకుంటారు?
అంటే మనం ఇంతని కోట్ చేస్తారు కదా, వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనకు గిట్టుబాటు అయితే మనం తీసుకుంటాం. కాంపిటేటర్స్ వచ్చారనుకో, ఎంతమంది వస్తారో చూస్తాం. ఒకవేళ వాళ్ళు మరీ అబ్నార్మల్గా అడిగారనుకోండి, we cannot give. రీజనబుల్గా ఉందనుకోండి, we can go ahead.
Sir, south ఇండియాలో ఇంట్రాలింకింగ్
అప్పుడు ఏమిటంటే మీకు రాబోయే రోజుల్లో ఇది కానీ వస్తే ప్రాజెక్ట్ 3 ఏళ్లలో పూర్తి అయితే మనకు బెనిఫిట్స్ వస్తాయి. అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటాం. Government will analyse all these things. It is only execution rights వాళ్ళకి ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం, ఇంత డబ్బులు ఇస్తాం. మనం ఎవరి ఇయర్ పే చేస్తాం, దాని ఎక్స్టెంట్లో వాళ్ళ నీళ్లు కూడా మనకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ వాటర్ కూడా వాళ్ళే మెయింటైన్ చేసి వాటర్ ఇవ్వాలి. కట్టే కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవాలి. రేపు రాబోయే రోజులు ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎందుకంటే 25 ఏళ్ళు వాళ్ళు కూడా వాటర్ ఇస్తే తప్ప వాళ్ళకి డబ్బులు రావు.
వాటర్ డిస్ట్రిబ్యూషన్ మనం చేసుకుంటాం, ఎక్కడ చేసుకోవాలని వాళ్ళ పని. వాటర్ ప్రొవైడ్ చేయడం వరకే వాళ్ళ పని. ఇండస్ట్రీకి ఇవ్వాలన్నా లేకపోతే ఇరిగేషన్కి ఇవ్వాలన్నా ఇండ్లకి ఇవ్వాలన్నా అది మన ఇష్టం. అది వాళ్ళు మన వాటర్ని మనకి ఇవ్వడం, దానికి ఇంతని మనం పే చేయడం, ఒక అగ్రిమెంట్ చేసుకోవడం. ఎగ్జిక్యూషన్ కూడా వాళ్ళకే ఇస్తాం. ఎవరన్నా వస్తే అప్పుడు వాళ్ళకి ఎగ్జిక్యూషన్ కూడా కలిసి వస్తుంది, ప్రాజెక్ట్ తగ్గుతుంది. అట్లా.
సార్, సౌత్ ఇండియాలో ఈ ఏరియా అయినా స్టేట్ ఏదైనా ఎంత లార్జ్ స్కేల్లో ఇంట్రా కనెక్ట్ ఆఫ్ రివర్స్ చేసిందంటారు సార్, సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ?
నో, నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఒక కాలువ చేశారు, ఒక కెనాల్ చేశారు. అది 20,000, 25,000 కోట్లు, 30,000 కోట్లు చేశారు ఒకటే. కానీ ఇంట్రా రివర్స్ కొన్ని చేశారు, కానీ ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎక్కడ చేసిండు నాకు అనిపించదు. చిన్న చిన్నవి చేశారు. ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్.
సార్, లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా సార్, ఇప్పుడు ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళు కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది సార్ రైతులు కూడా. పర్ యానమ్ ఇప్పుడు 1000, 2000 రూపీస్ అని చెప్పేసి అట్లా పర్ ఏకర్కి అని చెప్పేసి కూడా ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు, కానీ ఏం చేశారంటే రైతులు ఇంట్రెస్ట్ తీసుకోలేదు, డిపార్ట్మెంట్ కూడా డీఫంక్ట్ అయింది. దానివల్ల ఏమైందంటే అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ అన్నీ డీఫంక్ట్ అయిపోయినాయి. వెరీ బ్యాడ్ అది. 4 లక్షల ఎకరాలు ఈరోజు లిఫ్ట్ లేని పరిస్థితి. మనం నేను రిపేర్లు చేస్తున్నాను నేను గవర్నమెంట్కి వచ్చినప్పుడంతా రిపేర్లు చేస్తాను. వేరే వాళ్ళు గవర్నమెంట్కి వస్తే దాన్ని డీఫంక్ట్ చేసిపోతారు. మళ్ళీ నేను వస్తాను, నా పని ఇదే పని, బాగు చేయడం, వేరే వాళ్ళు రావడం, చెడగొట్టడం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. నేను 4-3 సార్లు చూశాను. That is the biggest challenge, how to do it permanently. ఎట్లా చేయాలి? రైతు సంఘాలు పెడుతున్నాం, అవి కూడా ఉన్నాయి, కానీ అనుకున్నంతగా పని కావడం లేదు. వాళ్ళు ఇప్పుడంతా కూడా ఎవ్రీబడి కాలువలు దువ్వే పని లేదు కదా ఇప్పుడు. ఎవరు ఒకప్పుడు నేను చిన్నప్పుడు నేను చూశాను, మా ఊర్లో ఒక స్ప్రింగ్ ఛానల్ ఉండేది. మా ఊర్లో ఇంటికి ఒక మనిషి పోయి ఆ కాలువ దువ్వేవాళ్ళం ఆ సీజన్లో. ఇప్పుడు ఎక్కడున్నాయి ఆ సిస్టమ్స్? ప్రజలు లేబర్ కాంపోనెంట్ కానీ లేకుంటే ఇవన్నీ లేవు. దీనికి తగిన విధంగా మనం పాలసీలు చేయాలి, అది నేను చెప్పేది. But people are right, people first. వాళ్ళ ప్రియారిటీస్ మారాయి. వాళ్ళ ప్రియారిటీస్ మారినప్పుడు మనం కూడా ప్రియారిటీస్ మార్చి వాళ్ళకు బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి మనం. ఇప్పుడు ఎన్ని మేము సాగునీటి సంఘాలు పెట్టినా వాటర్ మేనేజ్మెంట్ చేస్తే తప్ప వాటర్ని మళ్ళీ కాలువలు తోమంటే వాళ్ళు కూడా తోవించే పరిస్థితిలో ఉంటారు, లేనిపోయినట్టు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి. So we have to think differently. ఇప్పుడు అంతా మెకనైజేషన్ వచ్చింది, ఒకప్పుడు మెకనైజేషన్ లేదు. ఇప్పుడు everybody is going for mechanization. Harvesters అన్నీ వచ్చేసాయి, డ్రోన్స్ వచ్చేసాయి. ఖర్చు తగ్గించి రైతులకి ఇన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి రైతులు బాధాకరమై చూస్తే కొంతమంది వేరియస్ కారణాల వల్ల అప్పులు అవుతున్నాయి.
Every family is a agriculture family. మనం కూడా అందరం over a period of time చదువుకొని వేరే ఫీల్డ్స్కి వెళ్ళాం. కానీ ఆ చదువుకున్నప్పుడు అగ్రికల్చర్లో వచ్చే ఇన్కమ్ అగ్రికల్చర్ సస్టైన్ చేయాలి, అదే సమయంలో అదర్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టి పైకి రావాలి. ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ రిటర్న్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ అగ్రికల్చర్లో కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే పరిస్థితి రాకపోతే అప్పుల పాలవుతున్నారు. This is where I have to work it out. దాన్నే సీరియస్గా ఆలోచిస్తున్నా, how to make them to get some profit. ఇండియాలోనే హైయెస్ట్ డెట్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల్లో. ఎందుకు జరిగింది, లేకుంటే ఎక్కడ అగ్రికల్చర్ రెమ్యూనరేట్ లేకుండా పోయింది, అవన్నీ కూడా అనలైజ్ చేసి దీనిపైన కూడా నేను చాలా సీరియస్గా ఆలోచిస్తున్నా, how to save farmer. It is matter of time. మళ్ళీ ఒకసారి ఇంకొకసారి డిస్కస్ చేద్దాం అన్ని. This is today మెయిన్గా తెలుగు తల్లికి జలహారతి. That is my life ambition, that is my life goal.